tenaliలోని శివాజీ చౌక్లో గల కాళీమాత ఆలయంలో ప్రతి నెల రెండవ శుక్రవారం చేపడుతున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా శుక్రవారం దేవస్థానం వద్ద పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ చైర్మన్ గుమ్మిడి రమేష్ ఆధ్వర్యంలో జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి నెల రెండవ శుక్రవారం నాడు స్థానిక శివాజీ చౌక్ వద్ద గల కాళీమాత ఆలయం వద్ద చేపట్టే అన్నదాన కార్యక్రమాన్ని శుక్రవారం పెద్ద ఎత్తున నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ గుమ్మడి రమేష్ నేతృత్వంలో జరిగిన ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమాన్ని ఎర్ర శ్రీనివాసరావు, నక్కా వెంకటేశ్వర్లు, కందేపి సీతారామయ్య, భోగేశ్వరరావు తదితరులు పర్యవేక్షించారు.
శివాజీ బొమ్మ సెంటర్లో ఉన్న కాళీమాత ఆలయం వద్ద ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ప్రతి నెల రెండో శుక్రవారం నాడు జరపడం జరుగుద్ది. ఈ అన్నదాన శుక్రవారం పేదల వారి కడుపు నింపడం కోసం ఈ యొక్క అన్నదాన కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని దాతల సహాయంతోనూ భక్తులు ఇచ్చే కానుకలతోనూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అనేది జరుగుద్ది. అన్నదాన కార్యక్రమంలో అందరూ వినియోగించుకొని అన్నదాన కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలకి అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అమ్మవారి కృపా కటాక్షాలు ఈ tenali ప్రజలకును ఈ కాళీమాత భక్తులు అందరికీ కూడా కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.